హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మీ ముందుకైతే ఒక మంచి యూస్ఫుల్ చిట్కానైతే తీసుకొచ్చాను అన్నమాట. ఏంటి అంటే, ఆడవారే ఎక్కువగా వాటర్లో ఉంటారు కదా అండి. అలా ఉన్నప్పుడైతే కాళ్ళు అయితే ఎక్కువగా పగులుతాయి అండ్ ర్యాషెస్ లాగా వచ్చి మంట అయితే వస్తుంది కదా అండి. అలాంటప్పుడు అలా వచ్చినప్పుడు వాస్లైన్ అండ్ పసుపు అయితే తీసుకొని వాస్లైన్ పసుపు అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దాన్ని ఎలా చేయాలో మీకైతే చూపిస్తా అండి. ఇలా వాస్లైన్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇలా వాస్లైన్ అయితే తీసుకొని ఒక గిన్నెలోకి ఆ తర్వాత పసుపు అయితే తీసుకోవాలి. పసుపు ఎందుకు తీసుకుంటున్నా అంటే, పసుపు అయితే యాంటీబయాటిక్ అండి, ఇంకా దేనికైనా మంచిగా పనిచేస్తుందన్నమాట. దీన్ని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. వాస్లైన్ అండ్ పసుపు ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసే వరకు. సో నేనైతే వాస్లైన్ అండ్ పసుపు అయితే ఇలా మిక్స్ చేసుకున్నానండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకైతే కాళ్ళ దగ్గర ర్యాషెస్ అయింది ఎలా ఎక్కడ పగిలాయో ఆ చోటున కాలికైతే అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇలా పగిలిన దగ్గర ఇలా అప్లై అయితే చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ర్యాషెస్ అండ్ మంట కూడా తగ్గిపోతుంది, చాలా తొందరగా నయమవుతుందన్నమాట. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యూటిఫుల్ లైన్స్తో మాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye.